సుగాలి ప్రీతి ఈ పేరు వినగానే ముందు Pawan కళ్యాణ్ గారు మాత్రమే గుర్తొస్తారు. ఎందుకంటే అప్పట్లో సుగాలి ప్రీతి కేసు వ్యవహారానికి సంబంధించి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వెళ్ళడం, పరామర్శించడం, Pawan కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి అండగా ఉంటారని చెప్పడం, ఇవన్నీ అందరం చూసాం. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. మొన్న కూడా అంటే ఎక్కువ ఆ అంశాన్నే ప్రస్తావిస్తుంటారు Pawan కళ్యాణ్ గారు. మొన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రచార సరంలో కూడా సుగాలి ప్రీతి వ్యవహారం, గిరిజన బాలిక అత్యాచారం చేశారు, పట్టించుకోలేదు, ఇంకా ఆ కేసు కొలిక్కి రాలేదు, ఇవే చెప్తూ వచ్చారు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, దాదాపు తొమ్మిది నెలలు అవుతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? ఆ కేసులో అసలు న్యాయం జరిగిందా? ఎనిమిదేళ్ళు అవుతుంది దాదాపు ఆ ఘటన జరిగి దాదాపు ఎనిమిదేళ్ళు గడుస్తుంది. కానీ ఇప్పటికీ కూడా అంటే వీళ్ళు రే రేజ్ చేసి పాయింట్ అదే. ఇప్పుడు ముంబై నటి జత్వానీ కేసు ఇలాంటి విషయాల్లో అయితే ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తారు, వీళ్ళ తరపు అడ్వకేట్స్ వాదిస్తారు, న్యాయవాదులు వాదిస్తారు. కానీ ఈ విషయంలో మాత్రం ఇంకా అంటే ఎన్ని రకాలుగా ఈ అంశాన్ని లైట్ తీసుకున్నారు అంటే దానికి కారణం ఇదే. ఇప్పుడు ఇదే మరొకసారి రేజ్ అవుతుంది పాయింట్. కూటమి ప్రభుత్వం ముంబై నటి జత్వానీ కేసుపై పెట్టిన శ్రద్ధను సుగాలి ప్రీతి కేసులో చూపిస్తే ఎప్పుడో న్యాయం జరిగేది, లేదంటే మమ్మల్ని చంపేయడం మినహా ఈ కేసులో నీరు గార్చేందుకు ఎన్ని రకాలుగా ప్రలోభ పెట్టారో, హింసించారో, అన్ని రకాలుగా చేశారు. న్యాయం చేయమని డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ అలాగే హోంమంత్రి అనితను అర్థించినా కూడా ఫలితం లేదు. ఈ కేసును సిబిఐతో విచారించేలాగా వైఎస్ Jagan ప్రభుత్వం జారీ చేసిన జీవోను అమలు చేయాలి అంటూ బాధితురాలు సుగాలి ప్రీతి తల్లి పార్వతీదేవి డిమాండ్ చేశారు. సుగాలి ప్రీతి కేసును విచారణకు స్వీకరించేందుకు విముఖత వ్యక్తం చేస్తూ సిబిఐ తరపు న్యాయవాదులు ఈ నెల పన్నెండున హైకోర్టుకు లిఖితపూర్వకంగా నివేదించిన నేపథ్యంలో పార్వతీదేవి ఈ తరహా వ్యాఖ్యలు చేశారట. తన కుమార్తె హత్యోదంతం అనంతరం చోటు చేసుకున్న పరిణామాలను కూడా వివరించారు అనేది. అంటే వ్యవస్థలు ఇక్కడ నిర్వీర్యం అయిపోతున్నాయి అనేది. రెండు వేల పదిహేడులో అప్పట్లో Chandrababu గారి ప్రభుత్వ హయాంలో ఈ ఘటన జరిగింది. అప్పట్లో పద్నాలుగేళ్ల సుగాలి ప్రీతిపై లైంగిక దాడికి పాల్పడి హాస్టల్లోనే చంపేశారు. ఆర్థికంగా అత్యంత బలవంతులైన నేరస్తులకు రాజకీయ పార్టీల అండదండలున్నాయి. ఫోక్సో కేసులో తొంభై రోజులు బెయిల్ రాకూడదు, కానీ ఎనిమిది రోజుల్లోనే బెయిల్ వచ్చింది అంటే వ్యవస్థలు ఎంత నిర్వీర్యమయ్యాయో, వారు ఎంత బలవంతులో అర్థమవుతోంది అనేది ఆమె ఆవేదన వ్యక్తం చేశారట సుగాలి ప్రీతి తల్లి. సో ఇప్పుడు ఈ కేసు విషయంలో ప్రభుత్వం వీళ్ళదే, డిప్యూటీ సీఎంగా Pawan కళ్యాణ్ గారు ఉన్నారు, మొన్న కూడా హోంశాఖ గురించి మాట్లాడారు ఆయన, ఆయన తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. కానీ ఇప్పుడు అంటే సిబిఐతో ఎందుకు విచారణ చేయట్లేదు దీని మీద అనేది కూటమి సర్కార్, మరి దీని కూటమి సర్కార్ సమాధానం చెప్తుందా, లేదంటే Pawan కళ్యాణ్ గారు మాట్లాడతారా దీని మీద? Pawan కళ్యాణ్ గారు తలుచుకుంటే చేయొచ్చు, కానీ ఈ విషయంలో ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? సుగాలి ప్రీతి వ్యవహారం ఆయనకు మొత్తం తెలుసు, ఏం జరిగిందో అప్పుడు మాట్లాడారు, పరామర్శించారు, అన్నీ చేశారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కానీ సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఇదే చర్చ.